రామాయణంలో పిడకల వేట అనమాట. ఆ తిరుమలలో గంటలోపు దర్శనం చేయించడం అనేది కుదిరే పని కాదు అని మనం ఎప్పటి నుంచో చెప్తానే ఉన్నాం. కాకపోతే ఆయన ఏదో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వాడతాను నేను, ఎరగదీస్తానని చెప్పి ఆ చైర్మన్ 6 నెలల క్రితం ఆయన పదవి చేపట్టినప్పుడే మాట్లాడాడు. ఇంతవరకు అతి గతి లేదు. దాని మీద ఎల్వి సుబ్రహ్మణ్యం, ఇది మాజీ ఐఏఎస్, ఆ యొక్క ఒకప్పుడు ఈవో తిరుమల తిరుపతిది, అది అసలు అనవసరం, అట్లా కుదరదు, అసంభవం, దాని గురించి ఎందుకు అనవసరంగా ఖర్చు పెట్టుకోవటము, అలా కాదు, కుదరదు, దాన్ని ప్రతిపాదనని విరమించుకోండి అన్నది. వెంటనే ఆయన చైర్మన్ గారి కోపం వచ్చేసింది. వెంటనే స్పందించేసాడు. ఆయనకు అవగాహన లేకుండా మాట్లాడుతున్నాడు ఏఐ మీద, చాలా తొందరగా చేయొచ్చు అది. నాకు తెలియని విషయం, అర్థం కాని విషయం ఏంటంటే, అంత తొందరగా పంపించే పరిస్థితులు ఉంటే వైకుంఠం కాంప్లెక్స్ మూడో దాన్ని ఎందుకు కట్టాలనుకుంటారు? క్యూ కాంప్లెక్స్ ఎందుకు కడతారు అంటే క్యూలో వెయిట్ చేసే వాళ్ళ కోసం. ఎక్కువైతే కడతారు. మరి నువ్వు గొప్ప మేధస్సుతో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో, అంటే కృత్రిమ మేధస్సుతో గంటలోనే స్వామివారి దర్శనం చేయించుకునే మహానుభావుడివి, చేయించగల సత్తా ఉన్నవాళ్ళు ఇంకో క్యూ కాంప్లెక్స్ అవసరమైంది నిరుపయోగంగా ఉండటం తప్పితే. ఎప్పటికప్పుడు ఎవరెవరో ఎక్కడెక్కడ వాళ్ళ నుంచో రావటం. నేను ఫస్ట్లో చెప్తే టీటీడీ చైర్మన్ పదవికను దానికి ఏందో సంబంధం అని ఒక లుచ్చాగాడు కామెంట్ పెట్టాడు. ఇప్పుడు అర్థమవుతుందా ఏంటో సంబంధం? ఎక్కడెక్కడ వాళ్ళు దర్శనంకి వచ్చినా దగ్గరుండి దర్శనం చేయించే అవకాశం వాళ్ళకి దక్కుద్ది. అందుకే చాలామంది దీనికోసం ట్రై చేస్తారని చెప్తే ఆ సన్నాసికి అర్థం కాలే. ఇప్పుడు అర్థమవుతుందా? నితిన్ గడ్కరీ, వెంకయ్యనాయుడు ఎవరు వచ్చినా సరే మనమే దగ్గరుండి వడలు అవి వడ్డించి శభాష్ భలే చేయించారు మీరు అనిపించుకునే అవకాశం కదా ఇది. వీటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఈవోగా చేసినప్పుడు ఆయనకున్న అనుభవంతో ఆయన చెప్పాడు, మాకున్న సామాన్య పరిజ్ఞానంతో మేము చెప్పాం. ఏఐతో గంటలో దర్శనం ఏంటి అసలు, ఏమైనా జరిగే పనేనా? పైగా వచ్చిన వాళ్ళందరూ వీఐపీలు అందరూ పెద్ద మేధావుల్లాగా ఏం చెప్తా ఉంటారు, వీఐపీలు ఏడాదికి ఒకసారి రావాలి, సంస్కృతి పోవాలి, అందరూ మీరే వచ్చేది, అన్నీ మీరే చెప్పేది, మళ్ళీ జనం మీద అబ్బా అయ్యా ఏం గొప్పగా చెప్పాడు అయ్యా ఏనని. నువ్వు రామాక ఆ సంవత్సరానికి 2 సార్లు నువ్వు రామాక, మిగతా వాళ్ళకి తర్వాత చెప్దు. కానీ వీఐపీ సంస్కృతి పోవాలి అని ముందు చెప్పింది ఎవరు? ఈయన ఎన్నిసార్లు వెళ్ళారు? వీళ్ళ మంత్రులు ఎన్నిసార్లు వెళ్ళారు? వెళ్ళొచ్చు, కానీ బిల్డప్ ఎందుకు? మేమేదో మాకు సామాన్యుడే ఇది, సామాన్యుడే అది అనుకుంటా బాబు తిరుమలలో దర్శనం దుర్లభం ఎవరు ఏ ప్రభుత్వంలో ఉన్నా. ఎందుకంటే అనుభవించి మేము చెప్తున్నాం. అంత తొందరగా దర్శనం అయితే అది తిరుమల తిరుపతి ఎందుకు అవుతుంది? ఆ దృష్టిలో పెట్టుకొని మంచి చెప్పిన వాళ్ళ మాటలు వినండి. అంతేగాని ఆయన చెప్పాడు కాబట్టి ఇక ఆయన ఏదో వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు కాబట్టి ఆయన మీద పొలాలు పెట్టడం, ఏదేదో మాట్లాడటం కాదు. ఇది గమనించండి, రామాయణంలో పిడకల వేట అంటే ఇదే. రాజకీయాల మధ్యలో మళ్ళీ వీటి గురించి మాట్లాడుకోవటం ఒకటి. బాయ్.